తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
భూప్రపంచంలో మానవాళి ఉన్నంత వరకు సజీవంగా ఉండేటువంటి రెండు గ్రంథాలు, ఒకటి మహాభారత ఇతిహాసం, రెండవది రామాయణ ఇతిహాసం. రామాయణ ఇతిహాసం సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ప్రతి రాముని ఆలయంలో వారి కళ్యాణ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్న సందర్భంగా ప్రజానీకానికి అందరికి కూడా ఈ కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మా ఇల్లంతకుంట దేవస్థానంలో ప్రతి సంవత్సరం వేలాదిగా ప్రజలు తరలివచ్చి శ్రీరాముని కళ్యాణ ఉత్సవాలని అంగరంగ వైభవంగా జరుపుకునేటువంటి సాంప్రదాయం ఉంటుంది. ఇవాళ వాళ్ళ కేరింతలు, వాళ్ళ సంతోషం చూస్తూ ఉంటే ఇలా సంబరం అనిపించింది. రాముని చరిత్ర, రామాయణ ఇతిహాసం మానవ సంబంధాల్ని తెలియజేసేటువంటి ఇతిహాసం అది. తండ్రి మాట జవదాటని రాముడు, లక్ష్మణుడు. ఇవాళ తండ్రికి కొడుకులకు ఉండేటువంటి సంబంధంలో ఎంతో మార్పు వచ్చింది. కానీ ఒక తండ్రి మాట జవదాటకూడదనేటువంటి ఒక గొప్ప ఆలోచన ఆనాడు ఆచరించి చూపించినటువంటి మహనీయుడు రాముడు, లక్ష్మణుడు. భార్యాభర్తల సంబంధాలు ఎట్లుండాలో చెప్పినటువంటి వ్యక్తి, అన్నదమ్ముల సంబంధాలు ఎట్లా ఉండాలో చెప్పినటువంటి మహనీయుడు. అన్నిటికంటే మిక్కిలి ప్రపంచంలో ఇప్పటికి కూడా గొప్ప రాజ్యాన్ని, సంక్షేమ రాజ్యాన్ని, ప్రజారాజ్యాన్ని రాముని రాజ్యంగా పోలుస్తూ ఉంటారు. రామరాజ్యం అంటారు. ఇవాళ అలాంటి రామరాజ్యం రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటూ ఉంటారు. నాకు గుర్తొస్తుంది, ఇవాళ మా హుజూరాబాద్ ఆ ఉత్సవంలో పాల్గొన్న ప్రజలు చూస్తూ ఉంటే ఇంటికొక రాముడు ఉన్నట్టుగా భావిస్తూ ఉన్నాను నేను. అంటే ఆనాడు కేసీఆర్ గారు వేల కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టినా, ధర్మాన్ని చెరబట్టే ప్రయత్నం చేసినా, ఆత్మ గౌరవానికి వెలగట్టే ప్రయత్నం చేసినప్పటికి కూడా ఇవాళ గొప్పగా గెలిపించిన చరిత్ర మళ్ళా గుర్తు చేసుకుంటే, అంటే నా హుజూరాబాద్ నియోజకవర్గంలో ప్రతి ఇంట్లో ఒక రాముడు ఉన్నట్టుగా నేను ఫీల్ అవుతా ఉన్నా. కేసీఆర్ గారు ప్రజా విశ్వాసం కోల్పోయి మళ్ళీ ఇవాళ డబ్బులతో, దావతులతో, కొనుగోళ్లతో రేపు గెలవచ్చని చెప్పేది కళ్ళగంటున్నాడో, ఆ కలలు కళ్ళలు అయ్యేటువంటి రోజు దగ్గరలో ఉంది. యావత్ తెలంగాణలో ప్రతి ఇంట్లో హుజూరాబాద్ లాగా ఒక రాముడు ఉండి తప్పకుండా ఈ దుర్మార్గాన్ని గోరికట్టడంలో, ఓడగొట్టడంలో పాత్ర పోషిస్తారని నమ్మకం నాకుంది. పెరుగుట విరుగుట కొరకు అన్నట్టుగా ధన ప్రవాహం, మద్యం ప్రవాహం, ఇవాళ దౌర్జన్యాల ప్రవాహం పెరిగిపోయింది. ఇవాళ మళ్ళీ దాని విరుగుడు తప్పకుండా జరుగుతుందని నమ్మకం నాకున్నది. తెలంగాణలో రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ప్రజలందరూ ఈ డబ్బు సంచులని, మద్యం సీసాలని, ఈ ప్రలోభాల ప్రవాహాలని, ఈ దౌర్జన్యపు దుర్మార్గపు హెచ్చరికల్ని కూడా ఖాతరు చేయకుండా ఇవాళ ఈ ఉత్సవాల సందర్భంగా మనం ధర్మాన్ని నిలబెట్టుకోవాలి, రామరాజ్యాన్ని తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీరాముని కళ్యాణ ఉత్సవాల సందర్భంగా తెలంగాణ ప్రజానికానికి శుభాకాంక్షలు చెప్పడమే కాకుండా నా హుజూరాబాద్లో ఎట్లయితే దౌర్జన్యాన్ని, దుర్మార్గాన్ని, ధనాన్ని, ప్రలోభాలని నెట్టేసి ధర్మరాజ్యాన్ని నిలబెట్టిండ్రో, రామరాజ్యాన్ని నిలబెట్టిండ్రో, ఇంటికొక రాముడు ఉన్నట్టుగా ఎట్లయితే బిహేవ్ చేసిండ్రో, రాబోయే కాలంలో తెలంగాణలో కూడా ప్రతి ఇంటికొక రాముడు ఉండి ఈ ధన ప్రవాహాన్ని, ఈ దౌర్జన్యాలని, ఈ ప్రలోభాల ప్రవాహాన్ని అడ్డుకొని రేపు ఈ కేసీఆర్ దుర్మార్గపు రాజ్యాన్ని ఓడగొట్టి తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఎన్నికల సంవత్సరం మొదలైందో లేదో ఎప్పుడు ప్రజలు గుర్తుకు రారు కేసీఆర్ గారికి. ఎన్నికలు వస్తేనే ప్రజలు గుర్తుకొస్తారు. ఆత్మీయ సమ్మేళనాల పేరిట ఇలా గ్రామ గ్రామాన మొత్తం ప్రజలు పిలిచి దావతులు ఇస్తా ఉన్నారు. మళ్ళీ మీ కళ్యాణ లక్ష్మి చెక్కు మాతోటే వస్తుంది, పెన్షన్ మాతోటే వస్తుంది, మీకు రైతు బంధు మాతోటే వస్తుంది, డబుల్ బెడ్రూమ్ మాతో వస్తుందని చెప్పి మోసం మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా 8.5 సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. ఆ ప్రభుత్వం యొక్క పద్ధతి ఏందో మనకు అర్థమైన తర్వాత మరోసారి మోసం పోకూడదని చెప్పి కోరుకుంటున్నా.